ఈ రోజున భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు ఇంటి వద్ద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. రుణమాఫీపై వడ్డీ మాఫీ చేయాలని, అలాగే టిడికో ఇల్లు ఇచ్చిన వారందరికీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించాలని, ఇప్పటికే వారి పేరు వారి పేరు మీద బ్యాంకు వారు అరెస్ట్మెంట్ ఎక్కువయింది. వారికి నోటీసులు బ్యాంకు నుండి కూడా నోటీసులు వస్తూ ఉన్నాయి. దాన్ని తక్షణమే ఆపాలని, వాళ్ళ వడ్డీలు కూడా రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలని గంటా శ్రీనివాసరావు గారికి తెలియపరచడం జరిగింది. ఎమ్మెల్యే గారు వెంటనే స్పందిస్తూ మీ సమస్యల్ని వెంటనే కలెక్టర్ గారికి తెలియ తెలియపరిచి, కలెక్టర్ గారు మేము ప్రభుత్వ అధికారులందరినీ కూడా మీ గృహాల దగ్గరికి తీసుకుని వచ్చి సమస్యను అక్కడే అవన్నీ చూసిన తర్వాత అక్కడికక్కడే పరిష్కరిస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మరొక ప్రజా ప్రజా ప్రతినిధి అనేటువంటి వెలగపూడి రామకృష్ణ గారి ఇంటికి కూడా వెళ్ళాం. అక్కడ కూడా నిరసన కార్యక్రమం తెలియజేసినట్టయితే ఆయన కూడా మీ సమస్యలన్నీ కూడా నేను అసెంబ్లీలో మాట్లాడాను, మీ సమస్యలన్నీ కూడా నాకు తెలుసు, మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారు పది సంవత్సరాలు పెట్టి, గతంలో మా ప్రభుత్వం ఇచ్చినప్పటికి కూడా మధ్యలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతా గందరగోళం జరిగింది. వీటిపై నేను అసెంబ్లీలో కూడా మాట్లాడాను. మీరు వెంటనే ఈ సోమవారం నాడు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వండి. మీ దగ్గరికి అక్కడికి వచ్చినట్టయితే ఆ సమస్యలన్నీ కూడా మేము కూడా చూసి అక్కడికక్కడే సమస్యలన్నీ పరిష్కరిస్తాం. అలాగే వెంటనే మేము ఉన్నప్పుడే కరెంటుకి సంబంధించి ఒక్కొక్కరి దగ్గర ఐదేసి వేలు నాలుగేసి వేల రూపాయలు వసూలు చేస్తున్నారండి. జీవోలో నాలుగు వందల అరవై రూపాయలకి ఇవ్వాలనేటటువంటిది ఉన్నట్లయితే జీవాన్ని కాదని అక్కడున్న ఎలక్ట్రికల్ వాళ్ళందరూ కూడా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. అందువల్ల వెంటనే దాని మీద దాని మీద వెంటనే ఎంక్వైరీ చేసి మాకు ఏదైతే జీవో ఉందో ఆ జీవో మీద వెంటనే ఇవ్వమని చెప్పడం జరిగింది. అలాగే మరొక హామీ కూడా వెంటనే సూపరింటెండెంట్కి ఫోన్ చేసి హామీ ఇవ్వటం జరిగింది. ఆయన కూడా ఈ యొక్క టిడ్కో లబ్ధిదారులందరూ కూడా కృతజ్ఞతలు చెబుతూ ఆయనకి అభివందనాలు చెప్పారు. ఏదైతే జియో రేట్ ఉందో ఆ రేటుకే మీరందరూ కూడా కరెంటు బిల్లు కట్టండి. వెంటనే సూపరింటెండెంట్కి ఫోన్ చేశారు. అక్కడి నుంచి ఏఈ గారికి కూడా ఫోన్ చేసి మా ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తెలియపరిచారు. ఆయన కూడా ఆ గృహాల దగ్గరికి వస్తారని హామీ ఇవ్వడం జరిగింది.